ఇటీవల నూతనంగా ఏర్పడిన న్యూ సిద్దిపేట జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటి రాజమహేందర్, ప్రధాన కార్యదర్శి బసవరాజు సత్యం, కార్యవర్గ సభ్యులు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ మను చౌదరిని కలిశారు. ఈ మేరకు పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బ్యాడ్మింటన్ క్రీడా ప్రాంగణంలో క్రీడాకారుల వద్ద ప్రతి నెల వసూలు చేస్తున్న ఫీజులు తగ్గించాలని కోరారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన టాయిలెట్స్కు కనెక్షన్ ఇవ్వకపోవడంతో నిరుపయోగంగా ఉన్నాయని, ఈ సమస్యను పరిష్కరించి వెంటనే మౌలిక వసతులు కల్పించాలని కోరినట్లు తెలిపారు. ఈ విషయమై స్పందించిన కలెక్టర్ పదిహేను రోజులలో క్రీడాకారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తానని హామీ ఇచ్చినట్లు వారు తెలిపారు.
నా పేరు బసవరాజు సత్యం. నేను నూతనంగా సిద్దిపేట జిల్లాలో ఏకగ్రీవంగా న్యూ బ్యాడ్మింటన్ అసోసియేషన్ను కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను. సిద్దిపేటలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటే బ్యాట్ షటిల్ బ్యాడ్మింటన్ కోర్టు ఒకటే ఉండడం జరిగింది. అది కూడా వుడెన్ కోర్టు మాత్రమే. గవర్నమెంట్ మనకు ఉన్నది ఏంది, ప్రజలకు క్రీడాకారులను ప్రజ ప్రజలకు అభివృద్ధి కోసము, క్రీడాకారుల అభివృద్ధి కోసం పాటుపడాలి తప్ప ఈ అమౌంట్ను తీసుకొని కలెక్టరేట్లో ఎక్కువ అమౌంట్ తీసుకోవడం అనేది ఇది చాలా పొరపాటు. దీన్ని మేము కలెక్టరేట్ గారికి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. సార్, ఇది నెలకు వచ్చేసి నలభై వేల రూపాయలు అమౌంట్ ఎక్కువ పే చేస్తున్నాం. ఇప్పుడు మూడు కోట్లు అయినాయి, ఆడే క్రీడాకారులు ఎక్కువైపోయారు. దీనివల్ల అమౌంట్ తగ్గించండి. ప్లస్ అక్కడున్న పరిస్థితులు ఏంటంటే బాత్రూమ్స్ కట్టడం కట్టడం మీద జరిగింది, కానీ అవి వినియోగంలో లేవు. దానికి సరైనటువంటి కనెక్టివిటీ లేక బయటికి వాటర్ పోతలేవని చెప్పి వాటిని క్లోజ్ చేయడం జరిగింది. వాటిని కూడా మేము దృష్టిలో పెట్టేసి గత గత ప్రభుత్వం చేయలేదు సరే, ఈ ప్రభుత్వంలో మీరు మీ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా చేయాలని ఒక దృఢ దృఢ సంకల్పంతో మేము అందరం కలిసి కొత్తగా ఏర్పడ్డ అసోసియేషన్ నుంచి గజ్వేల్, హుస్నాబాదు, సిద్దిపేట నుండి డివిజన్ల నుంచి అందరం క్రీడాకారులు ఈరోజు అసోసియేషన్ తరఫున మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ మాకు పదిహేను రోజుల లోపల మాకు బాత్రూమ్ అనేటువంటి సమస్యను కనెక్టివిటీ కరెక్ట్ చేసి దాన్ని క్లియర్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఏ హెచ్చుతగ్గులు ఏంటి, ఏ ఎలా ఉన్నాయని చెప్పేసి చర్చించి వాటిని కూడా సమస్యను మనకు ఖచ్చితంగా తీరుస్తామని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది.
జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్లో మొన్న ఇరవై రెండు తారీఖు ఆదివారం రోజు ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాడ్మింటన్ అసోసియేషన్ జిల్లా డివిజన్ నుంచి మూడు డివిజన్ల నుంచి అందరినీ జిల్లా అసోసియేషన్ చేయడం జరిగింది. అందరి సమక్షంలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సత్యంభాయ్ జనరల్ సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ జిల్లాకు. దీనికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఇంత ముందుకు ఎనిమిది వందలు ఇస్తున్నాము, రెండు కోట్లు అయినాయి. దానికి అందరూ క్రీడాకారులు చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే కొంచెం అమౌంట్ ఎక్కువవుతుందని చెప్పేసి సార్ గారిని కలవడం జరిగింది, కలెక్టర్ గారిని. దీన్ని ఉద్దేశించి ఒక ఐదు వందల మూడు వందలు చేయాలని కోరుచున్నాము. అలాగే మళ్ళీ ఇండోర్ స్టేడియంలో అసలు బాత్రూమ్లు కానీ ఎలాంటి కుర్చీలు కానీ క్రీడాకారులకు ఎలాంటివి లేవు సార్. దయచేసి దీన్ని గమనించగలరని చెప్పేసి కలెక్టర్ గారిని కోరుచున్నాము. అలాగే డిఆర్డిఓ గారిని కూడా కలవడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని క్రీడాకారుల కోసం, కొంచెం ముందు చూపు కోసం, చిన్న చిన్న పిల్లల కోసం మేము ముందుకు రావడం జరిగింది. దీన్ని అందరూ కొంచెం గమనించగలరని కోరుతున్నాం.